జై శ్రీరామ్. gaddar ఈ పేరును మళ్ళోసారి వివాదాస్పదం చేస్తున్నారు. గతంలో మనం అనుకున్నట్టుగా వాస్తవంగా gaddar విప్లవ భావాలు విప్లవ భావాలతో ఉన్నంత వరకు అతను గొప్పవాడే, అందులో డౌట్ లేదు. ఎప్పుడైతే విప్లవ భావాల నుంచి బయటకు వచ్చేసి తను చెప్పిన బూర్జువా పార్టీల వ్యవస్థలోకి వచ్చేసిన తర్వాత, అంటే ఈ బూర్జువా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తన స్థాయిని తన దించుకున్నాడని కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం, అయిపోయింది. దీనితో పాటుగా ఈ సందర్భంలోనే bandisanjay ఒక మాట మాట్లాడాడు, గద్దర్కు gaddar పేరు మీద పద్మశ్రీ అవార్డు ఇవ్వడం జరగదు అని చెప్పి చెప్పాడు. దీనికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి. ప్రత్యేకించి ప్రభు కేంద్ర ప్రభుత్వం కానీ ఇంకా ఈ అవార్డులు ఇచ్చే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా, హోదా కోసం ఇస్తున్నారు, ఒక గౌరవ సూచకంగా పురస్కారాన్ని ఇస్తున్నారు. గతంలో ఎందరో పద్మ అవార్డులను ఆ అవార్డులను ఈ అవార్డులను వాపసు చేశారు. రేపు ఇలాంటి ఈ ఇంత పెద్ద పురస్కారం ఇచ్చిన తర్వాత ఏదో సందర్భాన్ని చూసుకొని gaddar అవార్డును, అంటే గద్దర్కి ఇచ్చే పురస్కారాన్ని వారి కుటుంబ సభ్యులు ఇంకెవరైనా వాపసు చేస్తే అది కొంత ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే అంశమే కదా అనేది ఒక ఆలోచన వస్తున్నది. ఇందులో నిజం ఎంత, అబద్ధం ఎంత, అసలు gaddar పేరు పరిశీలించారా లేదా అనేది తర్వాత విషయం. ఒకవేళ పరిశీలిస్తే కనుక ఈ అంశాన్ని కూడా వాళ్ళు ఆలోచించి ఉంటారేమో అనేది ఒక ఆలోచన అయిపోయింది. దీంతో పాటుగా ఒకటి ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించిన రెండు చర్చలు bandisanjay, అంటే రెండు విమర్శలు bandisanjay లేవనెత్తారు. ఒకటి గద్దర్కు అవార్డు ఇవ్వం, రెండవది ఆ ఇందిరమ్మ ఇందిరమ్మ ఇళ్ళని మీరు ఏదైతే చెప్తున్నారో వాటికి కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తున్నాయి కాబట్టి నరేంద్ర మోడీ బొమ్మ బొమ్మ పెట్టాలి అనేది ఒకటి విషయం. ఈ రెండిటి మీద తీవ్రంగా చర్చ నడుస్తున్నది మాత్రం వాస్తవం. ఇందులో gaddar జన్మ gaddar మొన్న ఫంక్షన్ జరిగిన సందర్భంలో కూడా revanthreddy ఆ బీజేపీ ఆఫీస్ ఉన్న రోడ్డుకే gaddar పేరు పెడతాను, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటే, gaddar పేరు పెట్టుకుంటే ఏంది, ఇంకెవరి పేరు పెట్టుకుంటే ఏంది, దానివల్ల వచ్చే నష్టం ఏంది, లాభం ఏముంది, పెట్టుకోమని బీజేపీ వాళ్ళు అంటున్నారు. దానివల్ల వచ్చే నష్టం లేదు, లాభం లేదు కదా. పెట్ట పెట్ట పెట్టినంత మాత్రం ఏమవుతుంది? ఇది కొంత చిన్నపిల్లలు ఆడుకున్నట్టుగా అనిపించిందని చాలామంది చెప్తున్నమాట. దీంతో పాటుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించిన ఒక స్కీము, ఇక్కడ ఒక విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించాలి. ఏంటిదంటే ఇక్కడ ఇందిరా ఇల్లు అంటున్నారు, ఒక వ్యక్తిని చూపెడుతున్నారు. అంటే ఒక ప్రధానమంత్రిని, ఒక మాజీ ప్రధానమంత్రిని చూపెట్టి ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, రాజీవ్ గృహకల్ప అంటున్నారు. కానీ ఇక్కడ అలాంటిది కాదు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఇక్కడ నరేంద్ర మోడీ ఆవాస యోజన కాదు. అంటే ప్రధానమంత్రి ఎవరైనా ఉండొచ్చు కదా. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అన్నారు, ప్రధానమంత్రి ఎవరైనా ఉండొచ్చు. మోడీ ఉన్నాడు, ఇంకా రేపు ఇంకెవరు రావచ్చు, రేపు ఇంకెవరు రావచ్చు. ఎవరు వచ్చినా అక్కడ హోదాను గుర్తు చేస్తూ పెట్టిన తప్పే ఒక వ్యక్తిని ఇండికేట్ చేస్తున్నది కాదు. ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గమనించాల్సిన అంశము. ఇది నరేంద్ర మోడీకి సంబంధించింది కాదు. కానీ నరేంద్ర మోడీ అక్కడ బాధ్యుడు కాబట్టి ఆ బాధ్యతని పెడుతున్నారు. రేపు ఆ బాధ్యత వేరే వాళ్ళకు వస్తుంది, వాళ్ళ వాళ్ళ బొమ్మ పెడతారు. కానీ పేరు మాత్రం అదే ప్రధానమంత్రి ఆవాస యోజనే కదా. దాని పేరైతే ఇప్పుడు అటల్జీ ఏదో సంక్షేమ పథకం ఉంది, అటల్జీ యోజన స్కీమ్ ఏదో ఉంది, అలాంటిది అయితే కాదు కదా ఇది. కాబట్టి దీన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా పెద్దగా ఆలోచించి అనాలిసిస్ చేసుకొని విమర్శించి చేయడానికి ఏమీ లేదు. ఈ రెండు విషయాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. ఒకటి ఏంటంటే గద్దర్కు సంబంధించిన రోడ్డు పెడతానంటే నేను వాళ్ళ ఇంటికి పోయినా నాకు మంచిగా లేకపోతే, నాకు జ్వరం అంటే నా మనసు బాగా లేకపోతే పోయి మాట్లాడొస్తున్నా అంటే మనసు మీద బాగా లేకపోతే మాట్లాడొస్తే రోడ్డు పేరు పెట్టేస్తారా? ఇంకా నయమైంది, ఇది ఇంజక్షన్ ఇచ్చిన డాక్టర్ పేరు పెడతానంటే ఆరోగ్యం బాగాలేదు, ఆ ఇంజక్షన్ డాక్టర్ నాకు ఇంజక్షన్ ఇచ్చిండు, నేను ఒక రోడ్డుకు అతని పేరు పెడతానంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇది revanthreddy గారు ఆలోచించుకోవాల్సిన అంశము. తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి అది ఒక ఉన్నత స్థానానికి సంబంధించిన హోదాను ఇండికేట్ చేస్తూ పెట్టిన పేరు. దాంట్లో ఒక వ్యక్తి కానీ ఎవరు కానీ ఉండరు. ఒక వ్యక్తి ఈ దానికి ఒక బాధ్యుడు ఉన్నాడు కాబట్టి ప్రధానమంత్రి బొమ్మ పెట్టాలని చెప్పి అంటున్నారు తప్పితే ఆ స్థానంలో ఎవరున్నా పెట్టాల్సిందే కదా. కాబట్టి దీనికి ప్రత్యేకించి గోరంతలు కొండంతలు చేసుకొని రావాల్సిన నిధులు రాకుండా చేసుకొని చేయాల్సిన సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా ఉండటానికి ఇలాంటివి ఒక సాకుగా వాడుకోవద్దని మాత్రం సామాన్య ప్రజానీకం చెబుతుంది. జై శ్రీరామ్.